హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్కు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ అలర్ట్, 10 రోజులే సమయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు యూజర్లకు అలర్ట్. భారతీయ నివాసితులకు అత్యంత ముఖ్యమైన ఐడెంటిటీ ప్రూఫ్ డాక్యుమెంట్లలో ఆధార్ కార్డు కూడా ఒకటి. ఈ Aadhaar ID proof Unique Identification Authority of India ద్వారా జారీ అవుతుంది. ఇక గుర్తింపు చిరునామాకు రుజువుగా ఉపయోగించవచ్చు. ఆదాయ పన్ను, స్కూలు లేదా కాలేజీ అడ్మిషన్లు, అలాగనే ప్రయాణం సహా వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. ఆధార్ కార్డు ప్రాముఖ్యత దృష్ట్యా అప్డేట్ చేయటం చాలా అవసరం. పౌరులు తమ సమాచారం ఖచ్చితంగా లేటెస్ట్గా ఉండేలా చూసుకోవాలి. అందుకే ప్రతి 10 ఏళ్లకొక్కసారి తమ ఆధార్ కార్డులను అప్డేట్ చేయాలని భారత ప్రభుత్వం కోరుతుంది. ఇక Unique Identification Authority of India ప్రస్తుతం పౌరులు తమ ఆధార్ కార్డును సెప్టెంబర్ 14 వరకు ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి అనుమతిస్తుంది. ఈ గడువు గత సంవత్సరంలో అనేక సార్లు పొడిగించింది. గడువు సమీపిస్తుండడంతో మరోమారు పొడిగిస్తారా అనే ఆందోళన పౌరుల్లో నెలకొంది. అయితే తదుపరి పొడిగింపులపై UIDAI నుంచి ఎలాంటి అధికారిక ధృవీకరణ లేదు. ఆధార్ హోల్డర్లు తమ ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకోండి. ఇందుకోసం రుసుము 50 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆన్లైన్ పోర్టల్ వ్యాలిడిటీ అయ్యే ఐడెంటిటీ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్లను ఉపయోగించి వివరాలను అడ్రస్ చేయడానికి అప్డేట్ చేయవచ్చు. బయోమెట్రిక్, పేరు, మొబైల్ నెంబరు, ఫోటోగ్రాఫ్ వంటి ఇతర వివరాలు ఆన్లైన్లో అప్డేట్ చేయలేరు. ఈ వివరాలను అప్డేట్ చేసేందుకు మీరు మీ వ్యక్తిగత అథెంటికేషన్ కోసం UIDAI అధీకృత కేంద్రాన్ని సందర్శించాలి. ఇక ఆధార్ అప్డేట్ ఎందుకు ముఖ్యమంటే, ఆధార్ కార్డులోనే సమాచారం ఖచ్చితత్వాన్ని నిర్ధారించటం. వివిధ ప్రభుత్వ పథకాలు, సేవలను పొందటానికి ఆధార్ కార్డు హోల్డర్లు ప్రతి 10 ఏళ్లకు ఒక్కసారి తమ వివరాలను అప్డేట్ చేయాలని UIDAI సిఫార్సు చేస్తుంది. మీ ఆధార్ సమాచారాన్ని అప్డేట్గా ఉంచటం వల్ల లబ్ధిదారులకు ప్రభుత్వ సేవలు సమర్థవంతంగా, ఖచ్చితంగా అందజేయవచ్చు. ఇక regular update, Aadhaar link benefits వంటి సేవలను ఈజీగా యాక్సెస్ చేయవచ్చు. మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేయటం వల్ల జనాభా వివరాల ఖచ్చితత్వాన్ని పొందటంలో సహాయపడుతుంది.